వెంటనే చేస్తాం, కొన్ని అయితే వచ్చిన వెంటనే చేస్తామని కూడా చెప్పడం జరిగింది. అయితే వాటిని పరిశీలిస్తే ఎక్కడ కూడా ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నట్టుగా ఉంది, కానీ ఒక్కటి కూడా ముందుకు పోయినటువంటి దాఖలాలు అయితే కనపడతలా. మరి దానికి తగ్గట్టుగా not only in manifesto, ఎన్నికల ముందు పెట్టినటువంటి ఆ సభలలో కూడా ఉద్యోగులకు పెన్షన్లకు సంబంధించి చాలా హామీలు కూడా ఇవ్వడం జరిగింది. అవి కూడా ఏ ఒక్కటి కూడా మరి నెరవేర్చినటువంటి దాఖలాలు కూటమి ప్రభుత్వంలో కనపడతలా. మరి వన్ బై వన్ వస్తే మేనిఫెస్టోలో వాళ్ళు చెప్పినటువంటి ఉద్యోగస్తులకు చెప్పినటువంటి విషయాలకు వస్తే సిపిఎస్ మరియు జీపీఎస్ విధానాన్ని పునఃసమీక్షించి ఆమోదయోగ్యమైనటువంటి పరిష్కారానికి కృషి చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి అంతకు ముందు ఉన్నటువంటి సిపిఎస్ని గత ప్రభుత్వం జీపీఎస్గా ఇస్తామని చెప్పి చెప్పడం, దాన్ని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని అలా అబేయన్స్లో పెట్టడం. అయితే ఆ సిపిఎస్ ఉన్నదా, జీపీఎస్ ఉన్నదా, లేకపోతే ఓపీఎస్ ఉన్నదా అనేది ఎవరికీ కూడా అర్థం కాని పరిస్థితి రోజులలో. దాదాపు మూడు లక్షల పైగా ఉద్యోగస్తులు ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో మరి సిపిఎస్లో ఉన్నారు. సిపిఎస్ని కాదని గత ప్రభుత్వం జీపీఎస్ చేసినప్పుడు ఆ జీపీఎస్ను ఆపినప్పుడు మరి సిపిఎస్లో ఉన్నారా, లేకపోతే ఓపీఎస్ లేకపోతున్నారా, లేకపోతే ఇంకోటి చేస్తారా అనేది అర్థం కావట్లా. మరి దాంట్లో రెండు సమీక్షించి ఒక ఆమోదయోగ్యమైన పరిష్కారాన్ని కృషి చేస్తామన్నారు. మరి ఎప్పుడు చేస్తారో ఏమో అర్థం కాలే. ఇంతవరకు ఎక్కడ కూడా మొదలుపెట్టినటువంటి ఆ దాఖలాలు అయితే కనపడతలా. ఉద్యోగస్తులంతా కూడా మరి ఇలా అన్నారు కాబట్టి మేనిఫెస్టోలో దీన్ని సమీక్షించి మాకు మమ్మల్ని అందరినీ కూడా ఓపీఎస్లోకి తీసుకెళ్తారేమో అనేటువంటి ఆశతో ఎదురు చూస్తున్నారు. కాబట్టి మరి ఖచ్చితంగా దాని మీద మరి చెప్పినటువంటి విధంగా మేనిఫెస్టోలో చెప్పినటువంటి విధంగా ముందు ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాను. అదేవిధంగా ఇంకొక పాయింట్కి వస్తే ఉద్యోగులకు మెరుగైన పిఆర్సీని అమలు చేస్తామన్నారు. అయితే ఇంతవరకు పే రివిజన్ కమిషనర్నే అపాయింట్ చేయట్లా. పే రివిజన్ కమిషన్ అపాయింట్ చేసిన తర్వాత దానికి ఒక ఆరు నెలలు సంవత్సరమో టైం ఫిక్స్ చేసి ఆ యొక్క పిఆర్సీ రిపోర్ట్ను తెప్పించుకొని ప్రభుత్వం పరిశీలించి ఉద్యోగులకి ఏమేమి ఇవ్వాలి, పిఆర్సీలో ఏమేమి పెంచాలి అనే దాని మీద వాళ్ళు ఆలోచించేదానికి కూడా ఆస్కారం లేకుండా పిఆర్సీనే ఇంతవరకు అపాయింట్ చేయాల. ఎప్పటి నుంచి డ్యూ ఉంది పిఆర్సీ అంటే ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నుంచి దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎప్పుడు పిఆర్సీ వేస్తారు, ఎప్పుడు రిపోర్ట్ తెప్పించుకుంటారు, ఎప్పుడు దాన్ని పరిశీలిస్తారు, అది ఎప్పటి నుంచి ఇంప్లిమెంట్ చేస్తారో ఉద్యోగులు అగమ్యగోచరంగా ఉన్నారు. ఉద్యోగస్తులకు ఏదైనా ఇంతో అంతో జీతం పెరుగుతుందంటే డిఎల్ తర్వాత ఏదైతే కరువు భత్యం అనేది కేంద్ర ప్రభుత్వం ఈ ఇయర్లీ ట్వైస్ ఇస్తుందో అది కాక దాని ప్రకారంగా రాష్ట్రాలు కూడా ఇస్తూ ఉంటాయి. అయితే ఈ పే రివిజన్ కమిషన్స్ కూడా రాష్ట్రాలలో మరి ఐదేళ్లకు ఒకసారి పే రివిజన్ కమిషన్ నియమించడం జరుగుతూ ఉంటుంది. అది ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నుంచి డ్యూ ఉంది, అది ఇంతవరకు అపాయింటే చేయట్లేదు. మరి దాన్ని ఒక మెరుగైనటువంటి పిఆర్సీ ఇస్తామని చెప్పేసి ఉద్యోగస్తుల్ని మోసపుచ్చి మోసమైనటువంటి మాటలు చెప్పి మరి ఓట్లు వేయించుకున్నారా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. చెప్పిన తర్వాత కనీసం మీరు ఇంప్లిమెంట్ చేయడానికంటే పోనిచ్చి కనీసం అపాయింట్ అయినా చేయాలి కదా పిఆర్సీని. కాబట్టి పిఆర్సీని ఇంప్లిమెంట్ చేయడానికి ముందు మీరు అర్జెంటుగా pay revision commission, twelfth pay revision కమిషన్ని appoint చేయాలి అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతున్నా. అదేవిధంగా ఇంకొక పాయింట్కి వచ్చేటప్పటికి అలవెన్సెస్ పేమెంట్ చేసే అలవెన్సెస్ ఏవైతే ఉన్నాయో ఆ యొక్క అలవెన్సెస్ను కూడా పునఃపరిశీలన చేస్తాం. అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే, ప్రభుత్వం ఉద్దేశం ఆ రోజు చెప్పడానికి ఉద్యోగులకు ఇస్తున్నటువంటి ఈ యొక్క అలవెన్సెస్ ఏవైతే ఉన్నాయో అవి తక్కువగా ఉన్నాయి, దాన్ని మేము పునఃపరిశీలన చేసి ఉద్యోగస్తులకి మెరుగైనటువంటి అలవెన్సెస్ ఇస్తాము అని చెప్పి ఆ యొక్క మేనిఫెస్టోలో చెప్పిన తర్వాత ఉద్యోగస్తులంతా అనుకుంటున్నారు మాకేమైనా హెచ్ఆర్ఏ ఏమన్నా కొంచెం పెంచుతారేమో, లేకపోతే ఇంకా ఇంకా ఉన్నటువంటి అలవెన్సెస్ ఏమైనా కూడా అలవెన్సెస్ పెంచుతారేమో అనేటువంటి చూస్తున్నారు. మరి అది ఎక్కడ కూడా దాని మాటే ఎత్తట్లేదు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దాంతోపాటు ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకి కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే మధ్యంతర భృతి వచ్చిన వెంటనే వెరీ పర్టికులర్గా చెప్పారు, మేము వచ్చిన వెంటనే మధ్యంతర భృతిని ప్రకటిస్తాం. అంటే మధ్యంతర భృతి అంటే I R pay revision commission due ఉన్నప్పుడు అది ఆలస్యం అవుతున్నటువంటి సమయంలో ఇచ్చేదాన్ని మధ్యంతర భృతి అంటారు. ఆ మధ్యంతర భృతి వెంటనే ఇస్తామని చెప్పి అన్నప్పుడు ఉద్యోగస్తులంతా కూడా దాని మీద ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. అయినప్పటికీ కూడా మరి ఆరు నెలలు దాటిపోయింది, ఏడో నెల కూడా దాటిపోవస్తూ ఉంది. పిఆర్సీని అపాయింట్ చేయట్లేదు. అందువలన ఈ రోజున ఉద్యోగస్తులంతా కూడా కోరుకుంటున్నారు, ఎటు మీ పిఆర్సీని అపాయింట్ చేయలేదు, ఇంకా ఆలస్యం అవుతుంది కాబట్టి మరి వెంటనే మీరు చెప్పిన విధంగా ముప్పై శాతానికి తగ్గకుండా మధ్యంతర పూర్తిని ఉద్యోగస్తులకి పెన్షనర్లకి మంజూరు చేయాలి అని చెప్పేసి కూడా ఈ రోజున ఉద్యోగ వర్గంతా ఎదురు చూస్తూ ఉన్నది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగులకు మరియు పెన్షనర్లకి ప్రతి నెల ఒకటవ తారీఖున జీతాలు పెన్షన్ చెల్లిస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో చెప్పారు. చెప్పిన తర్వాత అందరూ అనుకున్నారు ఒకటో తారీఖునే మరి పెన్షన్ కానీ లేకపోతే ఇతరత్ర జీతాలు కానీ అన్నీ కూడా వస్తాయని చెప్పేసి. మరి ఒకటి రెండు నెలలు మాత్రమే ఒకటో తారీఖున జీతాలు పెన్షన్స్ ఉద్యోగస్తులకి పెన్షనర్స్కు పడ్డాయి. దాని తర్వాత మరి ఒకటో తారీఖు రెండో తారీఖు అనేది రావట్లా, ఐదారు తారీఖుల తర్వాత వస్తామన్నాయి. మరి రీసెంట్గా మరి జనవరి మాసంలో కూడా మరి పెన్షనర్స్ కానీ అదేవిధంగా కొన్ని తరగతి ఉద్యోగస్తులకి ఐదారు తారీఖుల్లో జీతాలు వస్తున్నటువంటి సంఘటనలు ఉద్యోగస్తులు చూస్తూ ఉన్నాం. ఉద్యోగులకి మరియు పెన్షనర్లకి రావాల్సిన బకాయిలను కూడా చెల్లించే ఏర్పాటు చేయబడుతుందన్నారు మేనిఫెస్టోలో. మరి ఈరోజు ఉద్యోగస్తులకి దాదాపుగా ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు బకాయిలు ప్రభుత్వం దగ్గర నుంచి ఉన్నాయి. అవి ప్రభుత్వం శాంక్షన్ చేసేటే కాదు, ఓన్లీ ఉద్యోగస్తులు దాచుకున్న సొమ్ములు కూడా చాలా ఉన్నాయి దాంట్లో. జీపీఎఫ్ అనేది ఉద్యోగస్తులు ప్రతి నెల వాళ్ళకి వచ్చేటువంటి జీతంలో కొంత కట్ చేసి దాచుకుంటున్నటువంటి సొమ్ము. జీపీఎస్ జీపీఎఫ్లు కూడా మరి ఎప్పటికప్పుడు ఇవ్వట్ల, అవి కూడా పెండింగ్ అవుతున్నాయి. పిఆర్సీ అరియర్స్ రావాల్సి ఉంది, డిఏ అరియర్స్ రావాల్సి ఉంది. ఈఎల్ ఏదైతే సంవత్సరానికి పదిహేను రోజులు ఉంటాయో ఈఎల్ ఒక సంవత్సరం సంవత్సరానికి ముప్పై రోజులు అర్నుడ్ లీవ్ అనేది ఉంటుంది ప్రతి ఉద్యోగికి, ప్రభుత్వ ఉద్యోగికి, రెగ్యులర్ ఉద్యోగస్తుకి. దాంట్లో పదిహేను రోజులు వాళ్ళు సరెండర్ చేసుకోవచ్చు ప్రభుత్వానికి, అంటే అమ్ముకోవచ్చు. అవి కూడా మరి ఎన్కాష్మెంట్ ఆఫ్ అర్నుడ్ లీవ్ కూడా ఇవ్వట్లేదు. ఏపీజీఎల్ఐకి సంబంధించినటువంటి మెచ్యూరిటీ అయినటి కానీ లోన్లు పెట్టుకున్నా కూడా అయ్యో ఉద్యోగస్తులు శాలరీస్లో కట్టేటి అవి కూడా ఇవ్వట్లేదు. ఏదైనా జబ్బులు వచ్చి మెడికల్ రియంబర్స్మెంట్కు పెట్టుకున్నటువంటి సొమ్ము కూడా దాన్ని రియంబర్స్ చేయట్లేదు. ఉద్యోగస్తులు పదవీ విరమణ పొందిన తర్వాత రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా వాళ్లకు ఇవ్వట్లేదు. ఇలాంటి మరి ఉద్యోగస్తులకు రావాల్సినట్టు దాదాపుగా ఇరవై ఆరు వేల కోట్లు ఉంటే, మొన్న ఈ మధ్యకాలంలో సంక్రాంతి సందర్భంగా ఫైనాన్స్ మినిస్టరు ఆయన మాట్లాడుతూ మరి సంక్రాంతి కానుకగా ఉద్యోగస్తులకి పదమూడు వందల కోట్లు ఇస్తున్నాం, వెయ్యి కోట్లు ఇస్తున్నాం అనే రకాలుగా ప్రకటించడం జరిగింది. నాకు అర్థం కావట్లా, ఏదైనా ఒక కొత్తది అంటే ఐఆర్ఓ లేకపోతే డిఏనో ప్రకటిస్తే సంక్రాంతి కానుకో లేకపోతే ఇంకొక పండగ కానుకో అనొచ్చు, కానీ వాళ్ళకి రావాల్సినటువంటి వాళ్ళ సొమ్ము ఇవ్వడంలో మరి అర్థం కావట్లా. నీకు దాదాపుగా ఇరవై ఆరు వేల కోట్ల వాళ్ళకి రావాల్సి ఉంటే దాంట్లో ఒక వెయ్యి కోట్లు ఇస్తామంటూ సంక్రాంతి రోజు పండగ రోజు పడుతున్నా ఇదిగో అదిగో అన్నారు. చాలా మంది ఇంతవరకు మాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు, అయ్యా మరి కొంతమందికి పడతాయన్నారు, ఏం పడ్డాయో మాకు అర్థం కావట్లే, మా జీపీఎఫ్ పెట్టి ఇంతకాలమైంది మాకు రావట్లా, మిగతాటి మాకు ఈఎల్ సరెండర్ చేసాం అవి రావట్లా అవి రావట్లా అని కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నారు. వెయ్యి వెయ్యి కోట్లు ఇచ్చినట్టు చెప్పారే కానీ మరి ఎంతవరకు ఎంతవరకు ఉద్యోగస్తులకు అవి ఇచ్చారో అర్థం కాని పరిస్థితి. పర్టికులర్గా ఇంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వము ఒకటి సిస్టమేటిక్గా ఏదైనా ఇవ్వాలంటే ఉద్యోగస్తులందరినీ కూడా జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ మీటింగ్ అనేది ఒకటి కండక్ట్ చేసి సిఎస్ అధ్యక్షతన జరుగుతుంది. గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్తో కూడా కమిటీ అన్నీ కూడా కూర్చుని ఇదిగో ఇంత డబ్బులు ఉందే, ఈ డబ్బులు మీకు ఇవ్వదలుచుకున్నాం, ఈ హెడ్లో జీపీఎఫ్ కింద ఇవ్వాలనుకుంటున్నాం, సరెండర్ లీవ్ కింద ఇవ్వాలనుకుంటున్నాం, దానికి ఇంత ఇంత ఇస్తాము, ఇదిగో ఈ ప్రకారంగా ఈ నెలలో ఇస్తామని చెప్పేవాళ్ళు. అది ఇప్పుడు కొరవడింది. ఏమి చెప్పట్లా, వెయ్యి కోట్లు ఇస్తున్నాం ఉద్యోగస్తులకి, పేపర్లో ఇంత పెద్దగా సంక్రాంతి సంబరాలు చేసుకోండి అని చెప్పేసి ఎవరికి వచ్చిందో మరి ఏంటో అర్థం కాని పరిస్థితి. దాంట్లో ఇంకొకటి కూడా చెప్పారు, ఏ ఉద్యోగి కూడా మాకు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులు టీడీఎస్ కట్ కాదు, ఎందుకంటే వాళ్ళకు క్యాలిక్యులేట్ చేసి దాని ప్రకారంగానే మేము ఇన్కమ్ ట్యాక్స్ కడతాం కానీ మాకు టీడీఎస్ రాదు. రెండు వందల యాభై కోట్లు టీడీఎస్ ఇస్తాం ప్రభుత్వ ఉద్యోగస్తులకి అని చెప్పి దాన్ని కూడా కలిపి ఆ సంక్రాంతి సంబరాల్లో దాంట్లో అమౌంట్లో చెప్పడం జరిగింది. మరి అది ఎవరికి ఇచ్చారో మాకు మాకైతే అర్థం కావట్లా. ఈ విధంగా ఇవన్నీ కూడా ఈ మేనిఫెస్టోలో కూడా చెప్పడం జరిగింది, ఇవన్నీ కూడా మేము వచ్చిన తర్వాతనే ఇవన్నీ కూడా ఇస్తాము ఇమీడియట్గా అని చెప్పేసి. కానీ అలాంటివన్నీ ఇవ్వలేదు. ఖచ్చితంగా ఉద్యోగస్తులకి పెన్షనర్స్కి సంబంధించిన వాళ్ళ సొమ్ము చాలా ఉంది దీంట్లో. ప్రభుత్వం దగ్గర నుంచి డిఆర్ఈఎస్ కానీ ఇవన్నీ కూడా ప్రభుత్వం వెంటనే మరి ఇవన్నీ కూడా ఎప్పుడు ఇస్తారు, ఇదిగో ఇప్పుడు ఇంత ఇస్తున్నాం, తర్వాత ఇదిగో వచ్చే రెండు నెలలకి ఇంత ఇస్తున్నాం అని చెప్పేది ఒక సిస్టమేటిక్గా మరి ఉద్యోగ సంఘ నాయకులతో కూర్చోబెట్టి వాళ్ళందరికీ కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దాంతోపాటు మేనిఫెస్టోలో పెన్షనర్లకు ఒక సపరేట్గా కార్పొరేషన్ను ఏర్పాటు చేసే దిశగా చర్యలు చేపడతామన్నారు.
ఎక్కడా దాని మాటే ఎత్తట్లా. పెన్షనర్లని రిటైర్ అయిన తర్వాత, ఉద్యోగ ఉద్యోగం చేసిన తర్వాత రిటైర్ అయినాక ఆ వయసులో వాళ్ళు తిరగడం అక్కడిక్కడ కార్యాలయాలకు ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి వాళ్ళకి వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడానికి ఒక కార్పొరేషన్ అనేది ఉంటే బాగుంటుందని చెప్పేసి ఎప్పటి నుంచో ప్రభుత్వాలు ఆలోచిస్తున్నాయి. ఆ నేపథ్యంలో కార్పొరేషన్ ఏర్పరుస్తామని చెప్పి హామీ ఇచ్చి ఓట్లు వేయించుకున్నారు. దాని తర్వాత మరి ఓట్లు అయిపోయిన తర్వాత ఎలక్షన్స్ అయిపోయాయి కాబట్టి దాన్ని ఊసే ఎత్తట్లా. ఖచ్చితంగా మరి పెన్షనర్స్కి సంబంధించి కార్పొరేషన్ కూడా ఏర్పరచాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా తక్కువ జీతాలు పొందే అవుట్ సోర్సింగ్ కాంట్రాక్టు మరియు కన్సాలిడేటెడ్ ఉద్యోగస్తులకి ప్రభుత్వ పథకాలు వర్తింప చేస్తాము అని చెప్పి అన్నారు. ఎక్కడ కూడా ఆ చిన్న తరగతి ఉద్యోగస్తులు, అవుట్ సోర్సింగ్లోనూ కాంట్రాక్ట్లో పనిచేసేటువంటి ఉద్యోగస్తులు వాళ్ళు ఎక్కడ వాళ్ళకి ప్రభుత్వ పథకాలు మేనిఫెస్టోలో చెప్పిన చెప్పినట్లుగా ఎక్కడ ఇచ్చినటువంటి దాఖలాలు లేవు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా వాలంటీర్ వ్యవస్థ, ఈ వాలంటీర్ వ్యవస్థను వాళ్ళే కొద్ది రోజులు నోటుకొచ్చినట్టు ఆడిపోసుకున్నారు. తర్వాత మరలా కొద్ది ఎలక్షన్లు దగ్గర పడేటప్పటికీ వాలంటీర్ సిస్టమ్ బాగుందయ్యా, బాగా పనిచేస్తున్నారు, మీరందరూ కూడా చేయండి, మీకు ఐదు వేల నుంచి మేము వచ్చిన తర్వాత పదివేల వరకు పెంచుతాం, మీరు ఇంకా కూడా ఎక్కువగా డబ్బులు సంపాదించుకునే దానికి మీకు మంచి తర్ఫీదుని ఇస్తాం, మంచి ట్రైనింగ్ని ఇస్తాం మీకు అని చెప్పేసి వాళ్ళకి ఆశ పెట్టారు. వాళ్ళ ఎన్నికలలో ఉపయోగించుకున్నారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత అసలుకి అగమ్య గోచరంలో ఉన్న వాళ్ళంతా కూడా వాళ్ళకు ఉద్యోగాలు ఉన్నాయా లేవా అనేది తెలియదు. లాస్ట్ జూన్ నుంచి ఇంతవరకు వాళ్ళకు ఆ ఐదు వేలు ఇవ్వలేదు, పెంచినటువంటి పదివేల రూపాయలు కూడా ఇవ్వట్లా. మీరే చెప్పారు పదివేల రూపాయలకు పెంచుతాం మేము వస్తానని చెప్పేసి. పదివేల రూపాయలు పక్కన పెట్టి కనీసం వాళ్ళకి రావాల్సినటువంటి ఐదు వేల రూపాయలైనా కూడా మీరు ఇవ్వాలి కదా, అది కూడా ఇవ్వట్లేదు. కాబట్టి తక్షణం వాళ్ళకు కూడా హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో దాదాపుగా మరి వాళ్ళు ఈరోజు రాష్ట్రంలో టూ అండ్ హాఫ్ ల్యాక్స్ దాకా ఉన్నారు. వాళ్ళకు కూడా మరి మానవతా దృక్పథంతో ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి ఇప్పటికైనా కూడా టీడీపీ కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో చెప్పిన ప్రకారంగా తొమ్మిది పాయింట్లు ఏదైతే ఉన్నాయో తొమ్మిది విషయాలు మేనిఫెస్టోలో చెప్పారో అవన్నీ కూడా దృష్టి పెట్టి కాలయాపన లేకుండా వెంటనే తగు నిర్ణయం తీసుకుని ఉద్యోగులకి మేలు జరిగే విధంగా చూడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఎందుకంటే ఎంతో ఆశతో ఉద్యోగస్తులంతా కూడా ఎదురు చూస్తున్నారు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి వీటితో పాటు మేనిఫెస్టోలో చెప్పకు చెప్పని కూడా మరి మీరు పెట్టినటువంటి ఎన్నికల సభలలో ఎక్కడికి పోయినా కూడా ఉద్యోగస్తులు అట్రాక్ట్ చేసుకునేదానికి, ఉద్యోగస్తులు ఫేవర్ సంపాదించుకునేదానికి మీరు చెప్పినటువంటి విషయాలు కూడా కొన్ని ఉన్నాయి. డిఏలు కూడా మరి ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఒక డిఏ, ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇంకొక కిస్తు, రెండు కిస్తుల డిఏ ప్రభుత్వ ఉద్యోగస్తులకి, అదేవిధంగా పెన్షనర్స్ కూడా రావాల్సినటువంటి బకాయిలు ఉన్నాయి. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఎప్పుడో రిలీజ్ చేసింది, వేరే రాష్ట్రాలలో కూడా రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క డిఏలను కూడా రిలీజ్ చేశాయి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులకి, పెన్షనర్స్కి వెంటనే మరి ఈ యొక్క రెండు విడతల డిఏను కూడా మరి కూటమి ప్రభుత్వం రిలీజ్ చేయాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నా. మరి దాంతోపాటు మేము వచ్చిన తర్వాత ఒక మెగా డిఎస్సిని రూపొందిస్తాము, మెగా డిఎస్సిని అడ్వర్టైజ్ చేస్తాము, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు చేయట్లేదు, చెందట్లేదు సరిగ్గా అని చెప్పేసి చెప్పారు. మరి ఆ పెద్ద మెగా డిఎస్సీలు ఎక్కడికి వెళ్ళాయో ఏమో అర్థం కావట్లా. మేము వచ్చిన తర్వాత రాష్ట్రంలో యువత కోసం పర్టికులర్లీ ఇరవై లక్షల ఉద్యోగాల్ని మేము కల్పిస్తాం, సంవత్సరానికి నాలుగు లక్షల తరఫున లాగా నాలుగు లక్షల లాగా ప్రతి జనవరి ఒకటో తారీఖు కల్లా ఒక ఒక క్యాలెండర్ను రూపొందించి రిక్రూట్ చేసి ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగాలు, యువతనంతా కూడా ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఎక్కడికి పోయింది ఈ యొక్క ఏడు నెలల్లో మీరు ఏం చేశారు? జాబ్ క్యాలెండర్ ఏమైంది? మరి ఇరవై లక్షల ఉద్యోగ ఉద్యోగాలలో ఎన్ని ఉద్యోగాలు మరి యువతకి ఆంధ్రప్రదేశ్లో మీరు కల్పిస్తున్నారు? మరి ఇవన్నీ కూడా ఏమీ చెప్పట్లా. ఇవన్నీ కూడా మీరు ఎన్నికల హామీలే తప్ప వేరేగా కనపట్లేదు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దాంతోపాటు చెప్పారు, యువతకు మేము ఉద్యోగాలు కల్పించలేకపోతే ఉద్యోగాలు నెలకు మూడు వేల చొప్పున నిరుద్యోగ భృతిని కూడా మేము మంజూరు చేస్తామన్నారు. మరి ఉద్యోగాలు కల్పించట్లేదు, నిరుద్యోగ భృతి కూడా ఇవ్వట్లేదు. మరి అదేవిధంగా విద్యార్థులకు విదేశీ విద్యను కూడా విరివిగా ఉద్యోగస్తుల యొక్క విద్యార్థులకు అందిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి అది కూడా విద్య ఏ విధంగా మరి విదేశీ విద్యా ఉద్యోగ ఈ ఈ పిల్లలకి అందిస్తున్నారో అర్థం కాని పరిస్థితి. రిటైర్ అయినటువంటి పెన్షనర్లకి పర్టికులర్గా మరి నేను చూస్తూ ఉన్నా ఈ రోజున ఆంధ్రప్రదేశ్లోనే కాదు, నేను All India State Government Pensioners ఫెడరేషన్కి vice చైర్మన్గా ఉంటున్నా. మరి ఇతర రాష్ట్రాల్లో కూడా చూస్తున్నాను. ఇక్కడ అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ డెబ్బై ఏళ్ళు దాటిన తర్వాత పది శాతంగాను, డెబ్బై ఐదు శాతం దాటిన తర్వాత డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత పదిహేను పర్సెంట్ గాను అడిషనల్ క్వాంటమ్ మరి ఈ పెన్షనర్స్కి ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. కాబట్టి దాన్ని ఇమీడియట్గా మంజూరు చేయాలని చెప్పేసి కూడా నేను కూటమి ప్రభుత్వాన్ని కోరుతున్నా. అదేవిధంగా ట్రీట్మెంట్ ఉద్యోగస్తులకు కానీ పెన్షనర్స్కి కానీ ఏదైనా జబ్బు చేసినప్పుడు హెల్త్ కార్డ్స్ అనేటివి ఉన్నాయి. హెల్త్ కార్డు సరిగ్గా ఇంప్లిమెంట్ కావట్లేదు. కొన్ని హాస్పిటల్ కొన్ని జబ్బులకు నిరాకరిస్తున్నారు. ఎందుకంటే మీరు గవర్నమెంట్ షేరు, ఉద్యోగస్తుల షేరు, పెన్షనర్స్ దగ్గర నుంచి రావాల్సినటువంటి ఆ యొక్క సొమ్ముని మీరు కలెక్ట్ ఖచ్చితంగా డిడక్ట్ చేస్తున్నారు. కానీ ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి ఆ యొక్క వాటాని సక్రమంగా హాస్పిటల్స్కి ఇవ్వట్లేదు. కాబట్టి హాస్పిటల్స్ ట్రీట్మెంట్ చేయడానికి నిరాకరిస్తున్నారు. వాళ్ళకి సకాలంలో చెల్లించి ప్రతి ఉద్యోగికి, పెన్షనర్కి సకాలంలో మంచి ట్రీట్మెంట్ వచ్చే విధంగా చూడాలని దపదపాలుగా ప్రభుత్వానికి చెప్పినప్పటికీ మరి అది చేయకుండా మరి ఇంకా ఏదో ఇంకొకటి ఏదో ఇన్సూరెన్స్ సిస్టాన్ని, కొత్త సిస్టాన్ని తీసుకొస్తామని చెప్పేసి మళ్ళా ఏదో బూచి చూపె చూపెట్టబోతున్నారు. నాకైతే అర్థం కావట్లే. ఈ యొక్క హెల్త్ కార్డు తీసుకురావడానికి ఎంతో కాలం పట్టింది, దాదాపు పదహైదు సంవత్సరాలు పట్టింది. ఒక స్టైల్కి ఉన్నదాన్నే తీసుకురావాలి కానీ ఇంకొక సిస్టమ్ లేకపోయి ఇంకొక విధంగా మరి ఏ విధంగా చేస్తారు ఉద్యోగస్తులకి మేలు అని చెప్పేసి నాకైతే అర్థం కావట్లేదు. ఏదైతే ఈ రోజున ఉద్యోగస్తుల దగ్గర నుంచి కంట్రిబ్యూషన్ చేస్తున్నారో దానికి సరైన కంట్రిబ్యూషన్ ప్రభుత్వం నుంచి కూడా చెల్లించి కార్పొరేట్ హాస్పిటల్స్ కానీ మిగతా హాస్పిటల్ అథారిటీస్లో ఎప్పటికప్పుడు ప్రభుత్వము మంతనాలు చేసి ఆ యొక్క ట్రీట్మెంట్, క్యాష్లెస్ ట్రీట్మెంట్ ప్రతి ఉద్యోగికి, పెన్షనర్కి, ప్రతి జబ్బుకు కూడా జరిగే విధంగా చూడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ప్రభుత్వ కార్యాలయాల్లో చాలా ఖాళీలు కూడా ఉన్నాయి. కొన్ని ప్రమోషన్లు కూడా ఇవ్వట్లేదు. అన్ని శాఖలలో కూడా ఏవైతే ప్రమోషన్స్ ఎలిజిబిలిటీ ఉన్నాయో వాళ్ళందరికీ కూడా పదోన్నతి కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. కింది తరగ కింద ఉన్నటువంటి ఉద్యోగస్తులకి కల్పించిన తర్వాత ఏవైతే వేకెన్సీస్ ఉన్నాయో అవన్నీ కూడా మరి నోటిఫికేషన్ ఇచ్చి రిక్రూట్ చేసి ఫిలప్ చేయాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉన్నది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకి మరి ఎప్పటి నుంచో మరి హౌస్ సైట్స్ ఫ్రీగా ప్రభుత్వం ఇస్తాము అని చెప్పి చెబుతున్నారు. హెడ్ క్వార్టర్లలో కానీ అదేవిధంగా తాలూకా లెవెల్లో పనిచేసేటువంటి ప్రతి ఉద్యోగికి కూడా రిటైర్ అయ్యే లోపల ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం తరఫు నుంచి హౌస్ సైట్ కూడా కేటాయించాలి అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతున్నా. కాబట్టి మరి ప్రభుత్వం ప్రభుత్వంలో ఉద్యోగస్తులు కూడా ఒక భాగమే. ఉద్యోగస్తులు బాగా పనిచేస్తేనే ప్రభుత్వానికి మంచి అయినా చెడైనా ఉంటుంది. కానీ వాళ్ళు బాగా సంతోషంగా ఉంటేనే బాగా పనిచేస్తారు, ప్రభుత్వానికి బాగా మంచి పేరు వస్తుంది, బాగా ప్రభుత్వం కూడా అభివృద్ధి చెందుతుంది అని చెప్పేసి కూడా నేను ఎన్నోసార్లు తెలియజేశాం.
మరి ఆ నేపథ్యంలోనే ఉద్యోగస్తులకి రావాల్సినటువంటి బకాయిలతో పాటు డిఎల్ను కూడా, పిఆర్సీ అపాయింట్మెంట్ ఇవన్నీ కూడా వెంటనే చేయాలని చెప్పేసి కూడా కూటమి ప్రభుత్వాన్ని కోరుతున్నాను. మరి ఎన్నికల టైంలో చెప్పినటువంటి మోసపూరితమైనటువంటి మాటల్ని పక్కన పెట్టి ఉద్యోగస్తులకి నమ్మే విధంగా మీరు చెప్పినటువంటి మాటలకి కట్టుబడి ఉండాలి అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాను.
కాదు సార్, మరి ఎన్ని సమస్యలు ఉంటే ఉద్యోగ సంఘాలన్నీ ఏం చేస్తున్నాయి? ఎందుకు వాళ్ళు పోరాటం చేయడానికి ముందు రావట్లేదు?
వస్తాయి, ఇప్పుడు అదే చెప్తున్నాను కదా, ఐదారు నెలలు ఇదిగో ఇస్తారేమో, ఈ నెలలో ఇస్తారేమో, ఆ పండగ దీపావళి వస్తుంది దీపావళికి ఇస్తారేమో, సంక్రాంతి వస్తుంది సంక్రాంతికి ఇస్తారేమో, దసరా వచ్చింది దసరాకి ఇస్తారేమో అని ఎదురు చూశారు. ఇప్పటికీ మరి ఉద్యోగస్తులంతా కూడా చాలా ఇదిగా మాకు చెబుతూ ఉన్నారు, ఫోన్లు చేసి వాళ్ళు మాకు రావాల్సినట్టు ఇదిగో ఇస్తారేమో అని చెప్పేసి అనుకున్నాం, కానీ ఇంతవరకు ఒకటి కూడా రావలేదు. మాకు రావాల్సినటువంటివి మాసము మాకు ఇవ్వడానికి కూడా జీపీఎఫ్ కూడా ఇస్తామంటున్నారు, కానీ ఎవరికి ఇస్తున్నారో, ఇప్పుడు మనం వెయ్యి కోట్లు ఇచ్చామంటున్నారు, పదమూడు వందల కోట్లు అంటున్నారు, మరి ఎవరికి ఇచ్చారో ఏం చేశారో అర్థం కాని పరిస్థితి అని చెప్పేసి ఉద్యోగస్తులంతా కూడా కన్ఫ్యూజన్లో ఉన్నారని చెప్పేసి కూడా నేనేం నేనేం చెప్తున్నా అంటే అదే ఈ జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ అనేది ఒకటి ఉంది, వాళ్ళని కూర్చొని పెట్టి వాళ్ళకు ఇదిగో ఇంత ఇస్తున్నాము ఇంత చేస్తున్నాము అనేది చెప్తే ఆ కన్ఫ్యూజన్ అనేది లేకుండా పోతుంది ఉద్యోగస్తులు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.